ఎండాకాలం కదండి, డ్రైవర్ చూడండి పాపం, బస్సులో డ్రైవర్ అంత గుడ్డలుగా గుడ్డ తల గుడ్డ కట్టుకుని ఎండలు అదిరిపోతున్నాయి కదా. బస్సులో కూర్చున్నాడు కూడా తల గుడ్డ. సెట్ పడేస్తుంది. ఈ ఎండలో ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా ఉంది. నేను అదే గాజుల రామారావు నుంచి మా చెల్లెలు గారింటి కాడి నుంచి తిరిగి వెళ్తున్నాను చర్లపల్లి. చూడండి ఫ్రెండ్స్, ప్రయాణాలు ఎండకు ఎక్కువగా చేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కష్టమైన ప్రయాణాల్లో ఇష్టంగా చేయొద్దు, చాలా వర్గాలు కూడా ఉంటాయి. బస్సు ప్రయాణాలు అస్సలు చేయొద్దు, ఏదైనా మెట్రో ప్రయాణం ఒకటి చేయండి. ఫ్రీ బస్సు అని చెప్పి అందరూ ఎండలకైనా చేస్తున్నారు, మొత్తం పడిపోతారు. పెద్దవాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. బాయ్.